Rayadurgam పట్టణంలో వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న వారి సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. బుధవారం ఉదయం పది గంటల సమయంలో తొమ్మిదవ వార్డుకు చెందిన సిద్దప్ప, అరవ శ్రీనివాసుల నాయకత్వంలో నలభై మంది పద్మశాలీలు మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు కాలువ శ్రీనివాసులు, జిల్లా టీడీపీ అధికార ప్రతినిధి పొరాల పురుషోత్తం సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. అరవా శ్రీనివాసులు వైసీపీ పట్టణ అధ్యక్షుడు అరవా శివప్ప స్వయాన సోదరుడు కావడం విశేషం. ఈ సందర్భంగా కాలువ శ్రీనివాసులు మాట్లాడుతూ సంక్షేమంలో కోత, పెరిగిన ధరలతో ప్రజలు విసిగిపోయారని, జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనపై ప్రజలు విసుగు చెందుతున్నారని తెలిపారు. చంద్రబాబు ప్రభుత్వం తిరిగి అధికారంలోకి వస్తుందని, ప్రజల బాధలు తీరనున్నాయని భరోసా ఇచ్చారు. తెలుగుదేశం పాలనలోనే చేనేతలకు తగిన గుర్తింపు లభిస్తుందని తెలిపారు.
కాలువ శ్రీనివాసులు గారి నాయకత్వం, కాలువ శ్రీనివాసులు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అందరూ తెలుగుదేశం పార్టీలో చేరడం ఈ వార్డులో మన బలం మరింత పెరిగేదానికి దోహదపడింది. ఇంతమంది పద్మశాలి నాయకులు అట్లాగే ఇతరులు అందరూ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి చాలా అవసరం. మళ్ళా తెలుగుదేశం పాలన వస్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదు, ప్రజలందరికీ మేలు జరగదు అనే ఒక బలమైన నమ్మకంతో మీరందరూ పార్టీలో చేరడం అనేది చాలా సంతోషకరం. ఈరోజు శ్రీనివాసులు గారు ఉన్నారు, మరి మిగతా పెద్దలందరూ కూడా, సిద్ధప్ప గారు అందరూ కూడా, వెంకటేష్ అందరూ ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలన, ఒక విధ్వంసకర పరిపాలన చూసి ఇదేనా ప్రభుత్వం అంటే, ఇట్లాగైనా పరిపాలన చేసేదనే బాధ, మనోవేదన అందరిలోనూ వ్యక్తమవుతుంది. మీరందరూ నేను వచ్చినప్పుడు మాట్లాడిన సందర్భంలో మీరు వ్యక్తం చేసిన అభిప్రాయాలు ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాయి. ఇట్లాంటి ప్రభుత్వం ప్రజలకు మంచి చేయడం లేదు కాబట్టి మళ్ళా తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలోకి రావాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోయినాయి, సంక్షేమంలో కోతలు పెడతా ఉన్నారు, కరెంటు ఛార్జీలు లాంటివి విపరీతంగా పెంచుతూ ఉన్నారు, నిత్యావసర సరుకుల ధరలు భయంకరంగా పెరిగిపోయినాయి. ఇన్ని సమస్యల మధ్య సామాన్య మధ్యతరగతి ప్రజలు బతకడం కష్టంగా ఉంది. కాబట్టి మళ్ళా ఈ రాష్ట్రానికి మంచి జరిగే ఒక పరిపాలన రావాలి, దానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతో మీరందరూ ఇక్కడికి రావడం, మీ అందరి సహకారంతో, మీ అందరి బలంతో తెలుగుదేశం రాయదుర్గం నియోజకవర్గంలో అఖండమైన మెజార్టీతో విజయం సాధిస్తానని నేను బలంగా నమ్ముతా ఉన్నా. మనకి ఎక్కువ మెజార్టీ తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలంటే మెజార్టీ పెంచుకోవాలి. పెంచుకుంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎక్కువ మంది తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికినారు కాబట్టి మనము మరిన్ని కార్యక్రమాలు చేయాలని ఆలోచన చేస్తారు. ఈ సందర్భంగా మీ అందరికీ నేను ఒకటే హామీ ఇస్తా ఉన్నా, పద్మశాలి సోదరులు ఎవరైతే ఉన్నారో మీరు ఎప్పుడు నా దగ్గరికి వచ్చినా మీకు ఏ అవసరం ఉన్నా ఖచ్చితంగా మీలో ఒకటిగా మీ వాడిగా నేను మీకు తోడుగా ఉంటానని, మీ పనులు చేసి పెడతానని మీ అందరికీ నేను మాట ఇస్తా ఉన్నా. అలాగే మిగతా సోదరులందరూ కూడా మీకు చేరారు, వాళ్ళందరికీ కూడా నేను ఒకటే మనవి చేస్తూ ఉన్నా, ఖచ్చితంగా మీ సేవ కోసం నేను ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చూశారు నేను ఎట్లా ఉన్నాను, ఎలాంటి కార్యక్రమాలు చేశానని. మళ్ళా వచ్చే ఐదేళ్లలో కూడా అంతకంటే ఎక్కువ కార్యక్రమాలు చేసి మీ అందరి ప్రేమాభిమానాలను మరింత ఎక్కువగా పొందేదానికి నిరంతరము కష్టపడి పనిచేస్తానని మీ అందరికీ హామీ ఇస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
లేనటువంటి మన కాలువ అన్న అన్న గారికి మరియు ఇతరులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మా ఇష్టంతోనే మేము తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వలన మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అందరూ నమ్మి మేము నమ్మి నమ్మి కాబట్టి అందరూ మేమంతా తెలుగుదేశంలో పార్టీలో చేరినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా ఇష్టపూర్వకంగా చేరిన, బలవంతం మీద ఎవరు ఏం చెప్పలేదు. కాబట్టి మా రాష్ట్రం అభివృద్ధి మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయకు చంద్రబాబు నాయుడు వస్తేనే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. లేకపోతే గిన ఇప్పటికే అన్యాయం అయిపోయింది రాష్ట్రం అంతా. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుగుదేశంకి ఓటేసి మన చంద్రబాబు నాయుడిని సీఎం చేయాలని అందరి తరఫున కోరుకుంటున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.